హాయ్ అండి, ఈరోజు అయితే నేను అనపగింజల పులుసు అయితే చేస్తున్నాను కుక్కర్లో. చాలా బాగుంటుంది పులుసు అన్నంలోకి, దోశలేకి. తర్వాత దీనికోసం ముందుగా ఒక పల్లీలు అయితే ఒక స్పూను వేయించి తీసుకున్నాను. తర్వాత చిన్న అల్లం ముక్క, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చి కొబ్బరి ఒక 2 ముక్కలు, కట్ చేసిన ఆనియన్ అండి ఒక మీడియం సైజు. తర్వాత టొమాటో వేసుకొని వీటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రుబ్బుకున్నాక ఇందులో ఒక చిన్న సైజు చింతకాయ వేసుకొని తర్వాత కారం తగ్గట్టు చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి. పసుపు పొడి, ధనియా పౌడర్, కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి కారాన్ని. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని తర్వాత కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకున్నాం. అలాగే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగాక టొమాటో ముక్కలు కూడా వేయించుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకోవాలండి ఒక 2 మినిట్స్. ఇలా బాగా వేగాక ఇందులో కారం అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇలా 50% కారం బాగా వేగాక ఇందులోనే అనపగింజలను అయితే వేసుకొని మళ్ళీ వేయించుకోవాలండి. ఒక 2-3 మినిట్స్ బాగా కారం అయితే బాగా పచ్చి స్మెల్ అయితే పోవాలి. చూసారు కదా, బాగా కారం అయితే వేగిపోయింది. ఈ విధంగా ఉన్నప్పుడు మనము పులుసుకి నీళ్ళు అయితే వేసుకోవాలి. సో ఇలా తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాక రుచి చూసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే వేసుకొని ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 5 విజిల్లు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, కూర అయితే బాగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాం.
చూసారు కదండి, ఎంతో రుచికరంగా ఉండే అనపగింజల పులుసు అయితే రెడీ అయిందండి. Please subscribe our channel.